All welcome to my channel. Video చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నిన్నటి ఎపిసోడ్ గురించి ప్రతి పాయింట్ మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఇంకా అంతేకాదండి, చాలా చాలా మంచి మంచి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. దానికి కోసం మీరు please subscribe my channel and video కూడా మొత్తం క్లియర్గా చూడండి. First target Tanuja. Yes, Tanuja అందరి టార్గెట్ తనుజ. ఎందుకు? నెక్స్ట్ కన్నింగ్ ఇమాన్యుయల్ అండి. ఇమాన్యుయల్ అయితే నాకు కన్నింగ్ అనిపించిండు కొన్ని సిచ్యువేషన్స్లో. మీలో ఎంతమంది కనిపించిండు? ఇప్పటి నిండు నేనేంటో చూపిస్తా, ఎవరి గురించి మాట్లాడుతున్నా. నెక్స్ట్ ఆయేషావి కొన్ని పాయింట్స్ అయితే చాలా బాగున్నాయండి తనుజ విషయంలో. అవి తనుజకి చాలా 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 ప్లస్. ఏ విధంగా ప్లస్? నెక్స్ట్ ఇంకా ప్రతి విషయం తనుజ అండ్ ఆయేష మధ్యన గొడవ, ఆయేష ఎక్కడ కరెక్టు, తనుజ ఎక్కడ కరెక్టు, వీళ్ళిద్దరిట్లలో ఎవరు కరెక్టు ఎవరు రాంగు, ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఎపిసోడ్లోకి ఎంటర్ అయిపోదాం. నిన్న ఎపిసోడ్ ఏం జరిగిందంటే, స్టార్టింగ్ స్టార్టింగే నిన్న రమ్య డెమాన్ పవన్కి అయితే మంచి పాయింట్స్ చెప్తుందండి. ఏమని చెప్తుందంటే, నిజం చెప్పాలంటే డెమాన్ పవన్ ఫిజికల్గా స్ట్రాంగ్ అండి. అబ్బాయి కూడా చాలా మంచివాడు అనిపించింది. అంటే ఎలా అంటే ఒకరి జోలికి గొడవ అనవసరంగా పెట్టుకోడు, ఆయనంతా ఆయన కామ్గా ఉంటాడు, జెన్యున్గా గేమ్ ఆడతాడు అనిపించింది. కేవలం రీతు వచ్చిన తర్వాత, because ఎందుకంటే రీతు అండ్ డెమాన్ పవన్ని చూస్తే అక్కడ చాలా చూడడానికి నచ్చదండి. Because Ritu క్యా రీతు బిహేవియర్ అనేది అస్సలు నచ్చదు. ఆమె ఆమె యాక్టింగ్ చేసే విధానము, ఆమె ఏడ్చేది, ఆయనతో చేసే అతి, అవన్నీ నచ్చవు. డెమాన్ చాలా మంచి, నాకు డెమాన్ పరంగానైతే డెమాన్ గురించి ఎలాంటి పాయింట్స్ లేవు బ్యాడ్గా చెప్పడానికి. కేవలం రీతు వల్ల బ్యాడ్ అవుతున్నాడు అనిపించింది నాకైతే అనిపించింది. అవే పాయింట్స్ ఏవైతే ఉన్నాయో కరెక్ట్ పాయింట్స్ అయితే రమ్య డెమాన్ పవన్తో చెప్తుంది. నేను ఎందుకు చెప్తున్నాను, మిజి ఫిజికల్గా స్ట్రాంగు, నీకు బుర్ర లేదని ఎందుకు చెప్తున్నా, అది ఆలోచించు, నువ్వు అన్నిట్లో స్ట్రాంగు, ఇది మార్చుకుంటే బాగుంటుందని అయితే రమ్య నిజం చెప్పాలంటే కరెక్ట్ మంచి పాయింట్స్ అయితే డెమాన్ పవన్కి ఇస్తుంది. అవి ఆయన మైండ్లో పెట్టుకుని ఆడితే మాత్రం చాలా బాగుంటుంది అనిపించింది. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత నామినేషన్ స్టార్ట్ అయిపోతుందండి. నామినేషన్లో ఏంటంటే సేమ్ బాల్స్ టాస్క్ అనమాట. అలా ఫస్ట్ మాధురి గారు బాల్ పట్టుకొని ఆ బాల్ని ఎవరికి ఇస్తుందంటే రీతుకి ఇస్తుందనమాట. ఎందుకంటే రీతు, మాధురి గారు వీళ్ళది ఒక బ్యాచ్ అయిపోయింది, వీళ్ళ బాండింగ్ ఒకలాగా వెళ్ళిపోతుంది అనమాట. ఆమె రీతుకి ఇస్తుంది. రీతు ఎవరిని నామినేట్ చేస్తుందంటే రీతు ఫస్ట్ రీతు భరణి అండ్ దివ్యాని నామినేట్ చేస్తుంది. ఫస్ట్ భరణి గారిని ఎందుకు నామినేట్ చేస్తుందంటే, మీరు మాట మీద నిలబడరు, ఎందుకంటే నాకు మాట ఇచ్చారు, మీరు నిలబడట్లేదు అనేసి. అప్పటికి భరణి గారు అంటాడు, ఏమని మాట ఇచ్చా నేను, తనుజ అండ్ నువ్వు ఉంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకెవరు అనేసి అప్పుడు నే అప్పుడు ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ చేస్తాను, ఛాన్స్ వచ్చినప్పుడు నీకు చేస్తా అన్నాను, బట్ అక్కడ నీకు ఛాన్స్ రాలే కాబట్టి నీకు చేయలేదు అనేసి భరణి గారు క్లియర్గా చెప్తాడు. ఆ తర్వాత అక్కడితో గొడవ అయిపోతుంది. అలా ఆ విధంగానైతే భరణి గారిని నామినేట్ చేస్తుంది. నెక్స్ట్ దివ్యాని, ఎందుకంటే నీ వల్ల, నువ్వు రేషన్ మేనేజర్ అవ్వడం వల్ల నీ వల్ల నేను ఫస్ట్ టైం ఆకలితో ఉన్నాను, కడుపు మార్చుకుని ఉన్నానైతే చెప్తుంది అక్కడ. ఎందుకంటే ఫుడ్ లేట్ అవుతుంది. అప్పుడు దివ్య అంటుంది, దానికి నేను ప్రాబ్లం కాదు కదా, కుకింగ్ డిపార్ట్మెంట్ సరిగ్గా వాళ్ళు చేయకపోవడం వల్ల అంటే, అవును దానికి నువ్వే కారణం కాబట్టి అంటే ఓకే కరెక్ట్ రీజన్ అనిపించింది. అక్కడ దివ్య అండ్ భరణి ఇద్దరు నామినేట్ అయిపోతారు. ఆ విధంగా మాధురి గారు ఏం చేస్తారంటే ఇందులో భరణి గారిని సేవ్ చేసి దివ్య దివ్యాని నామినేట్ చేస్తారనమాట. ఎందుకంటే మీ యాటిట్యూడ్ నచ్చలేదు అనేసి దివ్య అని అంటుంది. బట్ దివ్య కరెక్ట్ పాయింట్స్ మాట్లాడుతుందండి. యాటిట్యూడ్ అవన్నీ కాదు, అమ్మాయి ఏదున్నా కూడా ఫేస్ టు ఫేస్ కరెక్ట్గా మాట్లాడుతుందని నాకు అనిపించింది. మొత్తానికి అది నామినేషన్ అయిపోతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే భరణి అండ్ దివ్య కూర్చొని మాట్లాడతారనమాట. భరణి గారు అంటాడప్పుడు, నేను రీతుని ఇప్పటి వరకు కూడా నామినేట్ చేయలేదు, ఏ రోజు కూడా ఆమె కావాలని నన్ను నామినేట్ చేసినట్టు అనిపించింది, ఇప్పటి నుంచి నేనేంటో చూపిస్తా అని అంటే అంటాడు. నిజంగా అదే కావాలి జనాలకు కూడా. ఏమైతుంది తెలుసా, భరణి గారు ఒకరితో గొడవకి వెళ్ళారు, టాస్క్లు బాగా ఆడతారు, ఆయనంతలా ఆమె ఉంటారు, ఆయన ఉంటారు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటి తెలుసా, భరణి గారి విషయంలో సేఫ్ గ్లే సేఫ్ గేమ్ ప్లేయర్గా అయితే ఒక పేరు పడిపోతుంది. ఎందుకంటే సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాట్లాడడు, ఏదున్నా మాట్లాడాలి, చెయ్యాలి. ఏమైతుంది తెలుసా, నేను గేములు బాగా ఆడుతున్నా, నేను ఎవరితో గొడవ పోవట్లేదంటే అది కుదరదు. నువ్వు నువ్వు మాట్లాడాలి, నువ్వు అన్ని ఆడి కూడా నువ్వు కామ్గా ఉండి ప్రతి సిచ్యువేషన్ చూస్తే ఏమంటారు తెలుసా, కన్నింగ్ సేఫ్ ప్లేయర్ అంటారు. ఏదున్నా కూడా మాట్లాడేటోళ్ళకే బిగ్ బాస్లో ఉంటుంది. సో ఆ విధంగా అయితే ఆయనకి ఏమనిపించింది, ఇప్పటి నుండి నేనేంటో చూపిస్తాను అన్నాడు. నిజంగా ఆయన ఏంటో చూపియాలి. ఎందుకంటున్నా అంటే గేమ్స్ ఒక్కటే ఆడడం కాదు, ప్రతిదీ మాట్లాడాలి. ఆయన దానికి వచ్చినప్పుడు దేన్నైనా ఆయన ఏమంటారు ఓవర్కమ్ చేయాలన్నమాట. ప్రతి సిచ్యువేషన్ ఓవర్కమే కాదు, ఆర్గ్యుమెంట్ చెయ్యాలి. బిగ్ బాస్లో తప్పు లేనప్పుడు ఆర్గ్యుమెంట్ చేయాలి. కామ్గా ఓకే అని కూర్చుంటే మాత్రం కన్నింగ్ అనే అంటారనమాట. సో ఆ విధంగా అయితే ఇప్పటికైనా రియలైజ్ అయ్యి భరణి గారు కరెక్ట్ గేమ్ ఆడి ఎవరు ఎవరు కాదు, టాస్క్ టాస్కే, ఎమోషనల్ బాండింగ్ తర్వాత ఆడితే మాత్రం బాగుంటుందని నాకు అనిపించింది. ఆ తర్వాత అది అక్కడితో అయిపోతుంది. అక్కడితో అయిపోయిన తర్వాత బర గౌరవ్ గౌరవ్ బాల్ తీసుకుని ఎవరికి ఇస్తారంటే సంజనాకి ఇస్తారు. సంజన గారు ఎవరిని నామినేట్ చేస్తారంటే రాము అండ్ భరణిని. ఎందుకంటే రాముని రాముకి హ్యూమానిటీ లేదు అనేసి అయితే చెప్తుంది. అది చాలా పెద్ద మాట సంజన మాట్లాడింది అయితే. హ్యూమానిటీ అది కాదు, ఆమెకి ఎంతసేపు ఆమెకు సపోర్ట్ చేయాలన్నమాట. ఆమెకు సపోర్ట్ చేయకపోతే ఎవరినైనా అలానే చూస్తుంది. ఎందుకంటే ఈవెన్ భరణి గారిని కూడా నామినేట్ చేస్తుంది. భరణి గారి విషయంలో కూడా ఆయన ఆయన దగ్గర ఒకటి పట్టుకొని లోపలికి వస్తారు కదా, దానికోసం అది లోపలికి తేవద్దంటే అది తీసుకొని నేను బిగ్ బాస్లోకి కూడా వెళ్ళననేసి వెళ్ళిపోయే వెళ్ళాడనమాట. దానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు ఆయన. సో అలాంటిది ఆమె కోసం సాక్రిఫైస్ చేశారు. అది ఆమె మర్చిపోయిందనమాట. మర్చిపోయి ఆమెకి ఎంతసేపు ఆమెకి సపోర్టింగ్గా ఉంటేనేమో కరెక్ట్, కొంచెం సపోర్ట్ చేయకపోతే మాత్రం వాళ్ళకి హ్యూమానిటీ లేదంటుందనమాట. ఆ విధంగా అయితే భరణి అండ్ భరణి అంటే రాముని ఇద్దరిని నామినేట్ చేస్తుంది. ఇందులో ఏం చేస్తాడు గరణ్ గౌరవ్, రాముతో నాకు బాండింగ్ ఉంది కాబట్టి నేను రాముని సేవ్ చేసి భరణి గారిని నామినేట్ చేస్తున్నాను అనేసి అయితే భరణి గారిని నామినేట్ చేస్తారనమాట. నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి ఏంటంటే గౌరవ్ గౌరవ్ దగ్గర బాల్ ఉంటుంది. అప్పుడు నా ఆయేషా రిక్వెస్ట్ చేస్తుంది, ప్లీజ్ నేను కొన్ని పాయింట్స్ చెప్పాలి, నాకు బాల్ ఇవ్వండి అనేసి. అలా ఆయేషా అయితే బాల్ తీసుకుంటుంది. ఆ బాల్ తీసుకొని సుమన్ శెట్టికి ఇస్తుంది. ఎందుకంటే ఆయేషా సుమన్ శెట్టి ముందే మాట్లాడుకున్నారు, ఎపిసోడ్ ముందే ఏమని మాట్లాడుకున్నారు, నువ్వు ఎందుకంటే ఆల్రెడీ ఆయేష చూసింది తనుజ భరణి సుమన్ని నామినేట్ చేసింది కాబట్టి పక్కా సుమన్ తనుజ నామినేట్ చేస్తాడనేసి ఈమె దానికోసమే ఎదురు చూసింది. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఆమె దగ్గర ఉన్న పాయింట్స్ చెప్పాలనేసి ఆ విధంగా అయితే సుమన్ శెట్టి తనుజ నామినేట్ చేస్తాడు. తనుజ అండ్ సంజనాని. తనుజాని ఎందుకు నామినేట్ చేస్తాడంటే <clears throat> నువ్వు కొంచెం డ్రామాగా అనిపిస్తుంది, ఎమోషనల్గా అనిపిస్తుంది అని అయితే, ఎందుకంటే అక్కడ ఆయేష ఇన్ఫ్లుయెన్స్ చేసింది అనమాట సుమన్ని, ఆ ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు. ఇంకొక రీజన్ ఏంటంటే ఇంకొక రీజన్ ఏంటంటే ఆమె నామినేట్ చేశాడు కాబట్టి, ఆమె సుమన్ని నామినేట్ చేసింది కాబట్టి అయితే మొత్తానికైతే నామినేషన్ ప్రక్రియ అక్కడితో అయిపోతుంది అనమాట, అయిపోదు. ఆ తర్వాత ఏంటి, ఇంకొకరిని సంజన నామినేట్ చేస్తాడు. సంజన నామినేట్ చేసిన పాయింట్ అయితే కామెడీనే కాదండి, కరెక్ట్ నాకు కూడా అనిపించింది. సంజన నేను చాలా విషయాల్లో అబ్జర్వ్ చేశాను. ఎవరైనా గొడవ పడుతున్నప్పుడు ఈమె రీతు కలిసి హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. అది సుమన్ కరెక్ట్గా అబ్జర్వ్ చేసిండు. మీరు ఎవరు గొడవ పట్టినా ఎంజాయ్ చేస్తారు, సంతోషపడతారు, కానీ ఎక్కడ కూడా స్టాప్ చేసే లక్షణాలు లేవనేసి అయితే అంటాడు. అది కరెక్ట్ పాయింట్ సంజన గారి విషయంలో. అందరైతే కామెడీగా తీసుకొని నవ్వుతారనమాట. ఇప్పుడు ఆయేష అండ్ తనుజ ఫైట్. ఆ ఫైట్ ఏంటంటే ఆయేష వచ్చేసి, ఆయేష వెయిట్ చేసింది దానికోసం తనుజతో మాట్లాడి తనుజని నామినేట్ చేయాలనేసి. ఈ ఇద్దరిట్లలోనైతే సంజనాని నామినేట్ చే సంజనాని సేవ్ చేసి ఆయేష ఎవరిని తనుజని నామినేట్ చేస్తుంది. తనుజని ఎందుకు నామినేట్ చేస్తుందంటే ఏమని పాయింట్స్ చెప్తుందంటే, తనుజ విషయంలో ఆయేష చెప్పినవి చాలా కరెక్ట్ పాయింట్స్ ఉన్నాయండి. మీలో ఎంతమంది కనిపించింది, ఎవరు ఫేవరిజం ఎవరు ఫేవరిజం కాదు, నాకు ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనిపిస్తే నేను ప్రతి ఒక్కటి మాట్లాడతా. ఎందుకంటే తనుజ చాలా కరెక్ట్ పాయింట్స్ చెప్పింది ఆయేష. తనుజ కొన్ని కొన్ని విషయాలలో టూ హైపర్ అవుతుందండి. మీరు అబ్జర్వ్ చేసినరో లేదో, ఫస్ట్ ఎవరు ఆయేష చెప్పిన పాయింట్ ఏంటి, తనుజ నువ్వు ఎప్పుడు అరుస్తావో తెలీదు. ఇంకొకటి ఎమోషనల్గా ఎమోషనల్గా నీకు అందరూ సపోర్ట్ చేయాలనుకుంటావు, నీకు సపోర్ట్ చేయకపోతే మాత్రం పక్కకెళ్ళి ఏడుస్తావు, అరుస్తావు. ఈ ఈ పాయింట్స్ ఏంటంటే మాకు చాలా అనిపించింది, నాకు కూడా చాలా అనిపించింది చాలా సిచ్యువేషన్లలో. ఇంకొకటి ఫస్ట్ పాయింట్ ఏమని చెప్పినా, సారీ ఫస్ట్ ఏంటంటే అరుస్తుంది. మొన్న కళ్యాణ్ అండ్ తనుజ టాస్క్ జరిగినప్పుడు కూడా తనుజ ఒక్కసారి హైపర్ అయిపోయింది. నాకు కూడా చాలాసార్లు అనిపించింది ఎందుకు ఈమె ఒక్కొక్కసారి ఎందుకు అరుస్తుందో అన్నెసెసరీగా అనిపించింది. అది కరెక్ట్ పాయింట్. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరు ఈమెకు సపోర్ట్ చేయాలని చూస్తుంది. ఇమాన్యుయల్ సపోర్ట్ చేయకున్నా ఇమా సపోర్ట్ చేయకున్నా ఇమాన్యుయల్ మీద అలుగుతుంది. భరణి నుంచి ఇమాన్యుయల్, భరణి, రాము ఏమైపోయిందంటే ఈమెకు సపోర్ట్ చేయకపోతే మాత్రము ఆమె ఊకనే ఫీల్ అయిపోతుంది. ఎమోషనల్గా వాళ్ళ మీద టూ డిపెండ్ అయిపోయిందండి. ఎట్లా డిపెండ్ అయిపోయిందంటే ఇంకా ఇప్పుడు భరణి ఉన్నారు, భరణి రాము రా దివ్య వచ్చిన తర్వాత ఇప్పుడు భరణి అనేది ఈమెకు అనేది అంకితం కాదు కదా. ఇప్పుడు ఆయన గేమ్ ఆడడానికి వచ్చాడు, తనుజ గేమ్ ఆడడానికి వచ్చింది, దివ్య గేమ్ ఆడడానికి వచ్చింది. అక్కడ ఏమైతుందంటే ఫస్ట్ నుండి తనుజతో భరణికి బాండింగ్ ఉంది, బట్ తర్వాత ఏమైంది దివ్యతో బాండింగ్, ఆయన ఆమె నాకు సపోర్ట్ చేసింది కాబట్టి అన్న అన్న అనడం వల్ల ఆమెకు కూడా ఆయన బాండింగ్ ఏర్పడిపోయింది. అది ఈమె తీసుకోలేకపోయింది, తనుజ తీసుకోలేకపోవడం వల్ల ఎంతసేపు ఆయనకే సపోర్ట్ చేస్తావు నాన్న నువ్వు. ఈమెకు టాస్క్లలో కూడా ఈమెకు సపోర్ట్ చేయకపోతే ఏం చేస్తుంది తెలుసా తనుజ, ఇంకో నాన్న నువ్వు నా నాకు సపోర్ట్ చేయట్లే నువ్వు దివ్యకే. నిజం చెప్పాలంటే ఎమోషనల్గా అయితే బ్లాక్మెయిల్ చేస్తుందండి ఎవరు తనుజ. ఆ పాయింట్స్ అయేష చెప్పిన ప్రతి పాయింట్, ఇంకో పాయింట్ చెప్తుంది అయేష, హ్యాట్స్ ఆఫ్ అండి. ఏమని చెప్తుంది, ఇక్కడ నాన్న అని పెట్టుకొని బాయ్ ఫ్రెండ్ని అడ్డం పెట్టుకొని నేను ఫైనల్ వరకు వెళ్తా అంటే కాని పని. ఎందుకు ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అక్కడ, డెమాన్ రీతు డెమాన్ని పెట్టుకొని స్ట్రాంగ్ కంటెస్టెంట్ భరణి, వీళ్ళిద్దరు ఫిజికల్గా స్ట్రాంగ్, వీళ్ళని పెట్టుకొని ఫైనల్ వరకు వెళ్తా అనడం అనడం కరెక్ట్ కాదనే పాయింట్. ఇంకొకటి ఇక్కడ ఏమైతుంది తెలుసా, ఈ బాండింగ్ వల్ల స్ట్రాంగ్గా ఆడే కంటెస్టెంట్స్కి అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఇద్దరు కంటెస్టెంట్స్ ఉన్నారు, ఒక అమ్మాయి స్ట్రాంగ్గా ఆడుతుంది, కానీ అయినా కూడా ఇక్కడ బాండింగ్ వల్ల ఏమవుతుందంటే స్ట్రాంగ్ ప్లేయర్ని స్ట్రాంగ్ ప్లేయర్ని తీసేసి ఎమోషనల్ బాండింగ్ కనెక్ట్ అవుతున్నారనే పాయింట్స్ ఆయేష చెప్పినవి మాత్రం చాలా ఎక్సలెంట్ తనుజ గురించి కూడా. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే తనుజ ఏమైపోతుందంటే ఒకరితో బాండింగ్ ఏర్పడిన తర్వాత వాళ్ళు కొంచెం హర్ట్ చేసినా ఏడుస్తుంది, లేకపోతే నాకు సపోర్ట్ చేయట్లే అనిపిస్తుంది. ఇక్కడ ఏమైతుంది, జనాలకి తనుజకి ఫ్యాన్ బేస్ ఉంది, సీరియల్ బేస్, అలా ఏమైపోతుంది ఈమెకి ఈమెకి తనుజకి ఎవరైనా సపోర్ట్ చేయకపోతే జనాలు కూడా అయ్యో తనుజని టార్గెట్ చేశారు, తనుజని టార్గెట్ చేశారు అనేసి జనాలు కూడా వివిధ వాళ్ళనే అనడం జరుగుతుంది. ఆమెకి అపోజిట్ అయిన వాళ్ళలో ఈమె తప్పులు చూడకుండా జనాలు కూడా ఏమైపోయిందంటే, ఎందుకంటే తనుజతో తనుజ వాళ్ళంతా తనుజ ఫాలోవర్స్ కాబట్టి, I mean తనుజకి కనెక్ట్ అయ్యిండ్రు కాబట్టి తనుజకి సపోర్ట్ చేయకపోవడం వల్ల వేరే వాళ్ళు కూడా బ్యాడ్ అవుతున్నారు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, భరణి గారు ఏమవుతుందంటే తనుజ వల్ల నిజంగా భరణి గారికి కూడా గేమ్ లాస్ అనేది అనిపించింది నాకు. బట్ ఇక్కడ తనుజకి అడ్వాంటేజ్ కూడా, ఏం అడ్వాంటేజ్, తనుజ ఈ పాయింట్స్ మైండ్లో పెట్టుకొని ఆమె నిజంగా ఎమోషనల్ బాండింగ్ అవన్నీ పక్కకు పెట్టేసి నువ్వు కావాలన్నప్పుడు బాండింగ్ ఏర్పరచు, సపోర్ట్ సపోర్ట్ ప్రతి ఒక్కరు ఆమెకే సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయకపోతే ఫీల్ అవుతా అలుగుతా అంటే మాత్రం చాలా కష్టం. నిజంగా ఆయేష చెప్పిన పాయింట్స్ అయితే కరెక్ట్ ఉన్నాయి. ఇంకొకటి ఆయేష చెప్పిన దాంట్లో కొన్ని రాంగ్ కూడా ఉన్నాయి. ఎందుకంటే హౌస్ అన్నాక కొన్నిసార్లు సపోర్ట్ అనేది అవసరం. ఎందుకు అవసరం అంటే ఈవెన్ తనుజ కూడా కరెక్ట్ పాయింట్ రేజ్ చేసింది, నువ్వు బాల్ ఇవ్వకపోతే ఏడ్చావు అక్కడ ముగ్గురు అబ్బాయిల మధ్యలో నేను ఫైట్ చేయలేను అనేసి నువ్వు ఎందుకు సపోర్ట్ కోరుకున్నావు అనేసి. నిజం చెప్పాలంటే తనుజ కూడా ఎక్సలెంట్ పాయింట్ పెట్టింది. ఎందుకంటే అమ్మాయిలు వీక్ అండి, అన్ని సందర్భాల్లో వాళ్ళు అన్ని గేమ్లు ఆడలేరు, ఆ టైంలో సపోర్ట్ అనేది అవసరం. బిగ్ బాస్ హౌస్లో సపోర్ట్ లేనిది హౌస్ మేట్స్ మధ్యన ముందుకు వెళ్ళలేమండి. క్యాప్టెన్సీ టాస్క్ అయినా ఇంకా ఎలాంటి టాస్క్లోనైనా సపోర్ట్ కావాలి. అలానే సపోర్టు లేకుండా ఏది లేకుండా అయితే గేమ్ అయితే జరగదు. బాండింగ్ అనేది అంటావా కొన్ని సందర్భాలలో బాండింగ్ ఏర్పడుతుంది, గేమ్ గేమే బాండింగ్ బాండింగే ఉంటే నాకు కూడా మంచిది అనిపించింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇమ్మాన్యుయల్ కన్నింగ్ అనిపించిందండి. ఎందుకంటే అయేష చెప్పేటప్పుడు ఆ నిజంగా బాగా చెప్పు, క్లాప్స్ కొడతాడు ఆడ, క్లాప్స్ కొట్టుకుంటా బాగా చెప్తావు తనుజ విషయంలో నువ్వు సూపర్ అన్నావు, మరి నీకు అంత సూపర్ తనుజ విషయంలో ఆయేష కరెక్ట్ అన్నప్పుడు నువ్వు ఎందుకు ఆ పాయింట్స్ రేజ్ చేయలే ఫస్ట్ విషయం ఫస్ట్ నుండి కూడా? ఎందుకంటే తనుజ అక్కడ బ్యాడ్ అయిపోవద్దు, తనుజ కాడ బ్యాడ్ అయిపోవద్దు, ఎందుకంటే మళ్ళీ బ్యాడ్ అయిపోతే నాకెక్కడ జనాలు నన్ను నాకెక్కడ ఓట్లు పడవు అనేసి. ఆయుష ఆయేష చెప్తే మాత్రం క్లాప్స్ కొడతాడు. నిజంగా కన్నింగ్ అనిపించింది, సేఫ్ ప్లేయర్ అనిపించింది అండి ఇమాన్యుయల్. నిజంగా నీకు ప్రాబ్లం ఉన్నప్పుడు ఏ ఎందుకు తనుజతో చెప్పలేదు, తనుజ ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది రాంగు, నీకు ప్రతిసారి సపోర్ట్ చేయాలనుకోవడం కూడా కాదు కదా అనేసి ఎందుకు చెప్పలేదు అంటే సేఫ్ ప్లేయరా కన్నింగా అనిపించింది నాకైతే ఇమాన్యుయల్.
నెక్స్ట్ ఇంకా చాలామంది అయితే అనుకుంటారు. ఆ తర్వాత అయిపోయిన తర్వాత నామినేషన్ మొత్తం నామినేషన్లోనైతే మొత్తం సిక్స్ నామినేషన్లో Suman Shetty, Demon Pavan, Divya and Bharani, Tanuja and Ramu అయితే వీళ్ళు నామినేషన్లో ఉన్నారండి. ఈ నామినేషన్ తర్వాత ఎవరు దివ్య అండ్ సారీ ఎవరు సంజన అండ్ మాధురి గారు కూర్చొని మాట్లాడుకుంటారు. ఏమనుకుంటారంటే ఆయేష తనుజ విషయంలో చెప్పిన కరెక్ట్ పాయింట్స్ అనేసి అయితే వీళ్ళు ఆమె గురించి మాట్లాడుకుంటారు. అంటే మాధురి అడుగుతుంది, ఆయేష కరెక్టేనా, అది ఎవరు ఆయేష చెప్పిన పాయింట్ కరెక్టేనా తనుజ విషయంలో అంటే ఎస్ నాకు నిజంగా కరెక్ట్ అనిపించింది అని అయితే సంజన అంటుంది. ఆ తర్వాత అక్కడితో అయిపోయిన తర్వాత పడుకునే ముందు మాధురి గారు ఇంకా ఎవరు తనుజ వెళ్ళి ఆమెని హగ్ చేసుకొని పడుకుంటుంది అనమాట. మాధురి గారిని ఇదే తనుజతో వచ్చిన ప్రాబ్లము ఏమైపోతుందంటే టూ ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతుంది. కనెక్ట్ అయిపోయి వాళ్ళ నుంచి సపోర్ట్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆమెకి ప్రతిసారి సపోర్టింగ్ కోరుకుంటుంది అనమాట. అది అవ్వకపోవడం వల్ల యువతలోళ్ళు బ్యాడ్ అవుతున్నారు, ఆమె అవ్వట్లేదు, అది మెయిన్ రీజను. ఆ తర్వాత పడుకునే టైంలో మాధురి గారు వెళ్ళి నువ్వు పక్కా టాప్ ఫైవ్లో ఉంటావు అనేసి అయితే హింట్ ఇస్తుంది అనమాట. అలా నిన్నటి ఎపిసోడ్ మొత్తం ఈ విధంగా జరిగింది. నాలో ఇంకా మీకు ఇందులో మీకు ఏ పాయింట్స్ కరెక్ట్ అనిపించినాయి, ఏం రాంగ్ అనిపించినాయో ప్లీజ్ కమెంట్లో పెట్టండి. Thank you for watching.